Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం వేదాద్రి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య దిగ్విజయంగా 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా జగ్గయ్యపేట మండలం వేదాద్రి గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో నాయకులు మరియు అధికారులతో కలిసి ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య మాట్లాడుతూ అందరి మంచి కోరుతూ రాష్ట్ర ప్రగతికి పాటుపడుతూ ప్రజలతో ఇది మంచి ప్రభుత్వం అనిపించుకుంది. కూటమి సర్కార్ దిగ్విజయంగా 100 రోజుల పాలన పూర్తి చేసుకుంది అని అన్నారు. 2024 జూన్ 12న నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి సెప్టెంబర్ 20వ తేదీకి 100 రోజులైంది. రాష్ట్ర ఖజానాను జగన్మోహన్ రెడ్డి దివాలా తీయించిన 100 రోజుల్లోనే 100కు పైగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశారని అన్నారు. మొదటి 100 రోజుల్లో జగన్ ప్రభుత్వం 250 పెన్షన్ పెంచడం తప్ప మరే ఇతర హామీని అమలు చేయలేదని ధ్వజమెత్తారు. మళ్లీ జగనే వచ్చి ఉంటే కరెంటు ఛార్జీల బాధలు, కరెంటు కోతలు పెరిగి ఉండేవని ఆరోపించారు. ప్రజల ధన మాన ప్రాణాలకు ఆస్తులకు రక్షణ ఉండేది కాదని అన్నారు. పింఛను 3000కే పరిమితమై ఉండేదని, నేడు చంద్రన్న చల్లని పాలనలో ప్రజలు స్వేచ్ఛగా జీవించగలుగుతున్నారని అన్నారు.
చెప్పొచ్చు, దారి ఇప్పిస్తాం. కానీ మనకి దారికి పొలం వదిలిపెట్టండి అని అడగడానికి మన కింద రైతుకి అధికారం లేదు. మా పొలంలో నుంచి పై పొలం అతను, రోడ్డు పక్కన పొలం అతను, కింద పొలం అతనికి రైతు దారి నడుచుకుంటే పంట సాగు చేసుకున్నానికైతే దారి వాలి.
అవును సార్.
అదైతే మనకి ఈజ్మెంట్ రైట్స్ కింద వస్తుంది. కానీ మా పొలానికి మేము వెళ్ళాలి కాబట్టి మీ పొలం అలా వదిలిపెట్టి ఖాళీగా ఉంచు, మీ కిందకి వెళ్తామని అడగడానికి అయితే కింద పొలం వాళ్ళకైతే మనకి రికార్డు పరంగా కానీ చట్టపరంగా కానీ అధికారం ఉంటుంది.
అదే సార్.
నడవడానికి వెళ్ళనివ్వట్లేదు, మా పంటలోకి దిగనివ్వట్లేదు అంటే మాత్రం మనం చేయగలం.
పంటకు పోవడానికి చేను
మార్కెట్ రేట్ ప్రకారం కొనుక్కుంటామన్నా కూడా ఇవ్వట్లేదు సార్. మీకు తెలియదే ఉంది, పోయినసారి కొన్నదానికి కూడా అడ్డంగా రిజిస్ట్రేషన్ చేపించి గొడవలు పెట్టి చాలా.
ఉద్దేశించి మన జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీ శ్రీరాం రాజగోపాల్ తాతయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మరి చాలా సంతోషం. ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ప్రభుత్వ కార్యక్రమం వేదాద్రి గ్రామంలో ప్రత్యేకంగా నరసింహస్వామి దేవాలయం ప్రాంతంలో పెట్టుకున్న సంతోషం. మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ పార్టీ మరి గ్రామ పార్టీ గ్రామ సర్పంచి సభాధ్యక్షుడు పేరయ్య గారు, అదేవిధంగా తహసీల్దార్ మార్కెట్ మాజీ చైర్మన్ కట్టా వెంకటరావు గారు, సిడిపో గారికి, మాజీ సర్పంచి జగజ్జీవన్ గారికి, ఇక్కడ నుంచి గ్రామ పెద్దలకు, వివిధ శాఖ హెల్త్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఎంతో శ్రద్ధగా ఉన్నటువంటి మా అక్క చెల్లెలందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు.
మరి నిజంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజులు అయిపోయింది. మంచి ప్రభుత్వం అని చెప్పని ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టి అన్ని గ్రామాల తిరిగి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా మీ అందరికీ కూడా తెలుసు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చిందో హామీ మేరకు 3,000 రూపాయలు పెన్షన్ 4,000 రూపాయలు చేయటం, అది కూడా ఏప్రిల్ నెల ఇస్తా అని చెప్పని 7,000 రూపాయలు ఇవ్వడం అనేది మీ అందరికీ కూడా తెలుసు. నిజంగా ఆర్థిక పరిస్థితి రాష్ట్రం ఏమాత్రం బాగున్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్, ఆలోచన, అనుభవంతో, నిజాయితీతో, క్రమశిక్షణ బట్టి ఆర్థిక పరిస్థితి ఇబ్బంది లేకుండా పేదలకు ఇచ్చిన మండలు పెట్టుకున్నారు. అదేవిధంగా యువత ఉద్యోగం లేక చాలామంది బీఈడీ చేసి టీటీసీ చాలామంది టీచర్ ఉద్యోగం లేక మా పైన మాస్టర్ చెప్తా ఉంటారు కూడా మన టీచర్ షార్టేజ్ చెప్పాను. ఉపాధ్యాయులు చాలా చోట్ల ఉపాధ్యాయులు లేక చదువుకున్న ఉద్యోగులు ఇబ్బంది పడతా ఉంటే మెగా డిఎస్సి అని చెప్పని లోకేష్ బాబు ఎన్నికల ముందు చెప్పారు. దాని మెగా డిఎస్సి త్వరలో మరి ఎవరైతే బీఈడి టీటీసీ చేశారో వారు ఉపాధ్యాయులు ఉద్యోగం చేయడం కూడా ప్రభుత్వం మరి 16,437 పోస్టుల కోసం త్వరలో మరి చదువుకున్న బీఈడి చదువుకున్న ఉద్యోగం ఇవ్వడానికి కూడా అవకాశం ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం కూడా జీవో చేసింది. అదేవిధంగా గతంలో అన్నా క్యాంటీన్ ఉండేది. చాలామంది గ్రామాల నుంచి బ్యాంకులు ప్రత్యేకంగా పొదుపు సంఘ మహిళలు వచ్చేవాళ్ళు, హాస్పిటల్కి వచ్చేవాళ్ళు, షాపులకు వచ్చేవాళ్ళు, చాలామంది సుతారు పని చేసుకుంటూ వచ్చేవాళ్ళు, ఆటో వాళ్ళు వచ్చేవాళ్ళు. వీళ్ళందరూ కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ ఉంటే, తెలుగుదేశం ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ ఉండేది. గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్ వచ్చేయడం చాలామంది ఇబ్బంది పడ్డారు. మేము 2 ఏళ్ళు మాత్రం అన్నా క్యాంటీన్ ఉచితంగా నడిపాం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ మెయింటైన్ చేస్తామని చెప్పని 100 మొదట స్టార్ట్ చేసిన 50 మొత్తం 150 అన్నా క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. 5 రూపాయలు పొద్దుపూట బ్రేక్ఫాస్ట్, టిఫిన్ కానీ మధ్యాహ్నం భోజనం కావచ్చు, రాత్రి భోజనం కూడా అన్నా క్యాంటీన్ అందజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇద్దరు రిజిస్ట్రేషన్ చేస్తే మనకి స్టాంప్ పేపర్ ఇచ్చేవాడు. గత ప్రభుత్వ ఆలోచన రిజిస్ట్రేషన్ అయిన తర్వాత స్టాంపు మనకి ఎవరు అబ్జెక్షన్ చేస్తే అది ఆ విధంగా ఉండిపోద్ది. ఎంఆర్ఓ గారు అక్కడ అధికారులు డిసైడ్ చేయడం తప్ప కోర్టుకి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. ఆ విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తే చాలామంది ఆస్తులు ఇబ్బంది పడతారని చెప్పి ఆ యొక్క యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. మరి ఇదే విధంగా మన విజయవాడ వరదలు నిజంగా వరదలు వస్తే ఎంత ఇబ్బంది అంటే ఎప్పుడు చూడ విజయవాడలో అంత పెద్ద ఎత్తున వరదలు వచ్చినప్పుడు ఆ విధంగా డ్యామేజ్ అవ్వడం. చంద్రబాబు నాయుడు కనీసం బస్సులో ఉండే అధికారులందరితో కూడా నాయకులు అధికారులు అందరూ కూడా పనిచేసి వాడు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చేశారు. ఎవరికైతే ప్రాపర్టీ లాస్ అయిపోయిందో, ఆస్తి నష్టమైందో వాళ్ళకు కూడా సహాయం చేయడానికి పెద్ద ప్యాకేజ్ ఇస్తా ఉన్నారు. ప్రత్యేకంగా మన గ్రామాల్లో కూడా చుట్టుపక్కల వేదాద్రి కావచ్చు, జయంతిపురం కావచ్చు, రావిరాల కావచ్చు, బోదాడి గ్రామాలు కూడా పెరుగుతున్న వచ్చే మనం కూడా డ్యామేజ్ అయినాయి. ఇలాగే ఎంఆర్ఓ చెప్పినట్టు అందరం కూడా అధికారులు అదేవిధంగా నాయకులు పాలకులు అందరూ కూడా కలిసి ఎక్కడికక్కడ ఏమాత్రం ప్రజలు ఇబ్బంది లేకుండా చేశాం. అంటే ఈ ప్రభుత్వం ఒక ఆలోచన బట్టి మంచి ఆలోచనతో చేస్తున్నారు. ఈ విషయాన్ని కూడా మీ అందరూ గమనించాలి. ఎవరో చనిపోతే చంద్రబాబు బీమా ఇచ్చేవాడు. విదేశాలకి రైతు వారైతే డబ్బు ఉంటే విదేశాలు చదువుకునే డబ్బు ఉండేవి. ఆ ప్రభుత్వానికి విదేశ విద్య అంటే ప్రభుత్వం వచ్చాక విదేశ విద్య తీసేసింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు విదేశ విద్య కూడా పేదవాళ్ళు కూడా విదేశాలు చదువుకోవడానికి అవకాశం అయిపోతున్నారు. అంటే ఈ విధంగా గతంలో రైతులకి రైతు కూలీలకు అండగా ఉండేది. సబ్సిడీ మీద జిప్సం కావచ్చు, డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, అనేక రకాల వ్యవసాయదారులకు వ్యవసాయ కూలీలకు అన్ని విధాలుగా కోఆపరేట్ చేస్తే గత ప్రభుత్వం ఏం చేయాలి. మళ్ళీ ఈ ప్రభుత్వం రైతుల కోసం, రైతు కూలీల కోసం, పేదవాళ్ళ కోసం గ్రామాల అభివృద్ధి నిజంగా సర్పంచ్గా మారు కానీ 14th finance 15th finance కేంద్ర ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా గ్రామ పంచాయతీ అకౌంట్ పడితే ఆ ఊళ్ళో డ్రైనేజ్ కట్టడానికి కానీ, బ్లీచింగ్ చల్లడానికి కానీ, వీధి లైట్లు కానీ, అదేవిధంగా పబ్బులు వేయడానికి డబ్బులు ఉంటాయి కేంద్ర ప్రభుత్వం డబ్బులు. ఆ డబ్బులు కూడా గత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వమే తీసుకోవడం వల్ల గ్రామ సర్పంచ్ కూడా చేయడానికి అవకాశం లేకుండా పోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రణాళిక ఇచ్చిన డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం గ్రామాలు అభివృద్ధి చేయడానికి ఇందాక గ్రామ సర్పంచ్ ఇచ్చాడు, ఈ గ్రామంలో డ్రైనేజ్ కావాలని చెప్పని, రోడ్స్ కావాలని చెప్పని, అదేవిధంగా స్ట్రీట్ స్తంభాలు వేయాలని చెప్పి కూడా, అదేవిధంగా ఆర్ట్స్ దగ్గర కూడా 10,000 లీటర్ల ట్యాంక్ కావాలని చెప్పని, 5,000 లీటర్లు బీసీ కాలంలో ట్యాంక్ కావాలని ఏర్పాటు చేయాలని చెప్పన్నారు. ఇందాక జలజీవనం ఇందాక గ్రామ పంచాయతీ చెప్పినప్పుడు కూడా ఏదైతే ఫ్లడ్ వచ్చినప్పుడు కృష్ణానది నుంచి నీళ్లు ఇటు రావడానికి ప్రాబ్లం గురైతే అక్కడ కలవట్టు కట్టి షట్టర్ ఏర్పాటు చేయాలని దాన్ని కూడా పరిశీలించి ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి దాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. తప్పకుండా ఈ గ్రామానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కావచ్చు, పేదవాళ్ళకి పెన్షన్లు కావచ్చు, రైతులకి అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి నేను తెలియజేస్తూ మీ అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి మీ అందరూ కోరుతూ సెలవు తీసుకుంటాం. మంచి ప్రభుత్వం ఇది, మంచి ప్రభుత్వం అని చెప్పని ప్రభుత్వ కార్యక్రమం చేపట్టింది. 100 రోజులు పూర్తయిన సందర్భంగా అనేక మంచి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేసింది. దానిలో ప్రత్యేకంగా ఎన్నికల మేనిఫెస్టో అయితే చెప్పిందో 3,000 రూపాయల పెన్షన్ 6,000 రూపాయలు చేయడం కావచ్చు, ఇచ్చిన హామీ ప్రకారం ఏప్రిల్ మే జూన్ కలిపి 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులు ఎవరు ఎంతోమంది చదువుకొని బీఈడీ కానీ టీటీసీ చదివి చాలామంది నిరుద్యోగం అవుతుంటే వాళ్ళ కోసం మెగా డిఎస్సి కూడా నోటిఫికేషన్ ఇవ్వబోతుంది, దాన్ని కూడా జీవో ఇష్యూ చేశారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ ద్వారా ఎంతోమంది పేదవాళ్ళకి అన్నదానం చేస్తే గత వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ రద్దు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభించడం చేసింది. అదేవిధంగా గత వరదల్లో వైసీపీ ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు వరదలు వస్తే కనీసం అది అంటించుకునేవాడు కాదు. ఏరియల్ సర్వే అని చెప్పి ఫ్లైట్ హెలికాప్టర్ చూసేవాడు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా వరదల్లో కనీసం ఇంటికి కూడా పోకుండా బస్సులో ఉండి అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష చెప్పి పూర్తిగా వరద బాధలు ఆదుకోవడం కూడా మీ అందరూ కూడా ప్రభుత్వం చేసిన విషయం మీ అందరూ కూడా గమనించాలి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు శాలరీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1వ తారీఖు శాలరీ వస్తూ ఉంది. ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, గ్రామ అభివృద్ధి కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, వ్యవసాయదారులకు, వ్యవసాయ కూలీలకు, పేదవాళ్ళందరికీ కూడా అండగా ఉండేది ఈ ప్రభుత్వం. మంచి ప్రభుత్వం విషయాన్ని ప్రజలందరూ కూడా అందరూ గమనిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వానికి, ఈనాటి ప్రభుత్వానికి, ఇటువంటి మంచి ప్రభుత్వానికి ప్రజ.